హాయ్ అందరికీ నమస్తే, ఓం శ్రీమాత్రే నమః. దసరా యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. నవరాత్రుల అమ్మవారి యొక్క అవతారాల గురించి నేను పూర్తి లాంగ్ వీడియో చేశాను, షార్ట్ వీడియోస్ కూడా చేశాను. అలాగే లింక్ కూడా ఇక్కడ పెడతాను, మీరు వెళ్ళి చూడండి. అయితే విజయదశమి అమ్మవారి యొక్క స్వరూపాలు తొమ్మిది అవతారాలు ఎత్తి మహిషాసురుడితో యుద్ధం చేస్తుంది. అయితే చివరి రోజు తొమ్మిదవ రోజున మహిషాసురుని దుర్గామాత అవతారంలో మహిషాసురుని సంహరిస్తుంది. సంహరించిన తర్వాత పదవ రోజు విజయదశమి జరుపుకుంటాము. అయితే విజయదశమికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ రోజే శ్రీరాముడు రావణాసురుని సంహరించి శ్రీలంక నుంచి అయోధ్యకి ఇరవై ఒక్క రోజులు పట్టింది వెళ్ళడానికి. అలా ఇరవై ఒక్క రోజులు వెళ్ళడం వల్ల మనము దీపావళి పండుగ కూడా జరుపుకుంటాము. అయితే గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేసినా కానీ శ్రీలంక నుండి అయోధ్యకి కాలినడకన వెళ్తే ఇరవై ఒక్క రోజులు పడుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.